ఫోన్ సిగ్నల్ దొరకట్లేదు.
మరి ఇప్పుడు ఏం చేద్దాం?
నాయుడు గారు, జడ్జి గారి కారు వచ్చేసింది. ఇక మనం కేసు గెలిచినట్టే, వరలక్ష్మి జైలుకి వెళ్ళినట్టే. మీరు హ్యాపీగా ఉండండి చెప్తాను.
దేవుడు లాంటి మనిషి ఎవరు కిడ్నాప్ చేశారేమో, అసలు ఏం జరుగుతుంది?
ఏ అయోమయం, పిచ్చోడ్లాగా నీలో నువ్వు మాట్లాడుకుంటావు ఇట్రా. జడ్జ్ గారు ఎక్కడ?
జడ్జి గారు నన్ను ఎప్పుడు డ్రైవర్ లో చూడలేదు సార్, కజిన్ బ్రదర్ లో చూసేవారు.
ఏ జడ్జ్ గారు ఎక్కడా అని అడుగుతున్నాను.
జడ్జి గారిని ఎవరో కిడ్నాప్ చేశారు సార్. జడ్జి గారు నన్ను ఎంత బాగా చూసుకునేవారు.
ఫోన్ సిగ్నల్ దొరకట్లేదు.
మరి ఇప్పుడు ఏం చేద్దాం?
తెనాలి కోర్టుకు రాకపోతే ఏం చేయాలో ముందే చెప్పాడు.
ఒకవేళ రేపు పొద్దున్న తొమ్మిది గంటల కోర్టుకు రాలేదనుకో.
రాకపోతే
మన జడ్జి గారిని కిడ్నాప్ చేసేద్దాం.
కిడ్నాప్?